Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు, అలాగే ఈరోజు మార్కెట్కి ఎంత స్టాక్ అని వచ్చింది తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి నాలుగో తారీఖు జనవరి నెల ఫస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ముందుగా ఈరోజు మార్కెట్కి ఎంత స్టాక్ వచ్చిందో తెలుసుకుందాము. ఇంకా నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు అయితే మార్కెట్కి స్టాక్ అనేది ఎక్కువగానే వచ్చిందండి. ఈరోజు టోటల్గా చూసేసరికి అన్ని మండీల మీద కలిపి అరవై ఒక్క వేల బాక్సులు అయితే వచ్చాయి. సిక్స్టీ వన్ థౌజండ్ బాక్సెస్ అయితే వచ్చాయి ఈరోజు అనంతపురం మార్కెట్కి. టోటల్ బాక్సులు అరవై ఒక్క వేల బాక్సులు. ఇంకెప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే మార్కెట్లో రేట్లు వచ్చేసరికి పదిహేను కేజీల box, fifteen K G box third రకం క్వాలిటీ కాయలు యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ నుండి హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. వన్ ట్వంటీ రూపీస్ నుండి టూ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు రెండు వందల తొంభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. టూ హండ్రెడ్ నైంటీ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకా అనంతపురం మార్కెట్లో వచ్చేసరికి ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే టాప్ రేట్ వచ్చేసరికి మూడు వందల ఇరవై రూపాయలు, త్రీ హండ్రెడ్ ట్వంటీ రూపీస్. ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లోనే ఉందండి. ఇంకా నిన్నటి మీద పోల్చుకుంటే ఈ రోజు అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గాయండి. ఎందువల్ల అంటే ఈరోజు మార్కెట్కి అయితే స్టాక్ ఎక్కువగా రావటం వల్ల, సరుకు ఎక్కువ అవటం వల్ల ఈరోజు కొద్దిగా రేట్లు అయితే డౌన్గానే ఉన్నాయి. చూడాలి మరి, ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లోనే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి.